హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా అండి. అదేంటంటే మీ అందరికీ యూజ్ఫుల్ అయ్యే వీడియో అనుకుంటున్నాను. ఇది కూడా ఎవరైనా goa వెళ్ళే వాళ్ళు అక్కడ వాళ్ళు వాళ్ళ కోసం ఫుడ్ ఎక్కడ బాగుంటుంది అని చెప్పడానికని ఫ్యాట్ ఫిష్ అనే రెస్టారెంట్ని మీకు చూపించుదామని వీడియో చేస్తున్నా అండి. ఫ్యాట్ ఫిష్ అనేది రెస్టారెంట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ ఫుడ్ అయితే మీకు చాలా బాగుంటుంది. అంటే నాన్ వెజిటేరియన్స్కి అయితే చాలా బాగుంటుంది. మనం goa అనగానే మనకి సీ ఫుడ్ బాగుంటుంది కాబట్టి ఇది కూడా ఫ్యాట్ ఫిష్ అనేది సీ ఫుడ్ రెస్టారెంట్ అనేది రెస్టారెంట్ అండి. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు మెయిన్గా చూడాల్సింది, తీసుకోవాల్సింది ఏంటి అంటే ఫిష్ థాలీ ఉంటుంది. సో అదైతే చాలా బాగుంటుందండి. అన్ని రకాల ఐటమ్స్ దాంట్లో ఉంటాయి. ఇదైతే మీకు ఈ ఫ్యాట్ ఫిష్ రెస్టారెంట్ అనేది క్యాలంగట్ అండ్ బాగా బీచ్ నుంచి ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మీకు అంజనా బీచ్కి వెళ్ళి అంటే బాగా బీచ్ నుంచి అంజనా బీచ్కి వెళ్ళే రూట్ మధ్యలో ఉంటుందండి. అయితే ఒక్కటి ఏంటంటే మీకు కొంచెం కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది రెసిపీస్ థాలీ కానీ, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయొచ్చు మీరు. చూసారు కదా, ఇదైతే ఫిష్ థాలీ, అలాగే మీకు చికెన్ థాలీ కూడా ఉంటుందండి. సో అన్ని రకాల she sea food అన్ని రకాలు ఇస్తారండి. దాంట్లో వెజ్ కూరలు కూడా ఒక టూ ఇస్తారు. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు వెళ్ళి ట్రై చేయొచ్చు. సో ఇదైతే రోడ్ సైడే ఉంటుందండి. చెప్తున్నాను కదా మీకు, బాగా బీచ్ ఇంకా కలంగట్ బీచ్ నుంచి ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్లోనే ఉంటుంది. ఎవరైనా వెళ్తే మాత్రం ఇక్కడ ఫ్యాట్ ఫిష్లో ఫుడ్ని మాత్రం టేస్ట్ చేయండి. ఇదైతే చికెన్ థాలీ అనమాట. సో చాలా బాగుంటుందండి. సో ఈ ఇది ఎవరైనా కొత్తగా వెళ్ళే వాళ్ళకి యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి ప్లీజ్.